ఫ్రెండ్ కాకుండా ఇంకోటి అనుకున్నప్పుడు అసలు ఈ ప్రేమలు ఏంటి, ఈ పెళ్ళిళ్ళు ఏంటి, ఇళ్ళు.
అవి అయిపోయినాయి, అవి అయిపోయినాయిగా, అయిపోయిందిగా.
అవన్నీ తర్వాత అడుగుతాను.
అదే ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు పరిస్థితి ఏంటో ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒక తల్లిగా మీరు ఏం చేద్దాం అనుకుంటే అప్పుడు కృష్ణ గారిని అడగచ్చు సురేష్ గురించి, తండ్రిగా అతను ఏం చేస్తాడని. అసలు
చెప్పండి సార్, ఇది ఇంతవరకు వచ్చింది కనుక మీరే చెప్పండి.
నాకు అది మీరేమనుకుంటున్నారు? మీ అమ్మాయికి ఇప్పుడు ఏమొచ్చి మీరంటే కూడా ఎగటిగానే ఉంది అమ్మాయికి, అమ్మ డబ్బుల గురించి తప్ప ఇంకేం ఉండదు అని చెప్పి.
ఏమో సార్, ఎందుకు ఇలా ఈ జనరేషన్లో ఆడపిల్లలు ఇలా తయారవుతారు?
సరే చూద్దామండి మేడం.
ఆహా, చిన్ననాటి ఫ్రెండ్ అని చెప్పేసి మేము
సో ఇప్పుడు మీరు అనేది ఏంటి, మేమేని ఆయన చెప్తే అది బెటర్ అండి అంటున్నారు, అంతేనా?
దానికంటే ముందు ఇంకొంచెం క్లారిటీ కావాలి. ఆవిడకి తెలియదు, ఈవిడ ఈయన వీళ్ళు ఏం చెప్తున్నారో తెలియదు మేడం సార్. ఈ ఈ అమ్మాయి ఎవరైతే ఓయో రూమ్ తో ఏ అబ్బాయితో అయితే ఉందో ఆ అబ్బాయి కూడా ఇక్కడ ఉన్నాడు. ఒకసారి ఆ అబ్బాయిని కూడా పిలిచి మాట్లాడదాం. ఆ కృష్ణ గారు మీరు ఏమనుకోకపోతే కొంచెం మీరు బయటికి వెళ్తే నేను వాళ్ళని పిలుస్తాను. రండమ్మా. మీ పేరు?
చింటూ.
చింటూ. చింటూవా? ఆ అమ్మాయి తెలుసా?
చిన్నప్పుడు ఫ్రెండ్.
చిన్నప్పుడు ఫ్రెండ్. ఈ అబ్బాయి
తెలియదు. తెలియదు.
తెలీదా?
అతను ఎలా తెలుస్తాడు? ఓయో రూమ్కి రాలేదు.
ఇదేంటి ఆ అమ్మాయితో ఏంటి ఓన్లీ ఫ్రెండేనా లేకపోతే పెళ్ళి ఏమైనా చేసుకుందాం అనుకుంటున్నారు?
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అంతే.
క్లాస్మేట్.
ఓయో రూమ్లో నీతో పాటు ఆ అమ్మాయి ఏముందా, ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
మీ ఇద్దరేగా? ఈయన వచ్చి కొట్టాడంట, నిజమేనా? సూపర్. ఏమ్మా నీతో పాటు ఎవరో ఒక అమ్మాయి ఉందన్నావు?
మంచం కింద
ఏ?
ఉన్నదండి.
మీ వుడ్ బి లేదు, ఎవరు లేరండి, వీళ్ళిద్దరే దొరికారు అన్నాడు. ఆ అబ్బాయి మేమిద్దరమే ఉన్నామండి అన్నారు. ఎందుకు వెళ్ళారమ్మా ఓయో రూమ్కి?
వెల్ కావాలంటే సీసీ కెమెరా చెక్ చేయండి. సీసీ కెమెరాలో కనిపిస్తాయి.
ఇదే పని మేము.
అరే ఇద్దరు చెప్తున్నారు కదా ఇక్కడ.
సీసీటీవీ మీ రూమ్లో ఎవరుంటారో మేము సీసీటీవీ.
ఏమ్మా ఓయో రూమ్కి ఎందుకు వెళ్ళారు మీరు
రూమ్‌లో కాదండి, ఎంట్రన్స్‌లో ఉంటారు.
ఆగాగు, నీతో కాదు మాట్లాడేది, ఆ అబ్బాయిని ఎందుకు పిలిపించున్నావు? ఆ అబ్బాయిని కూడా క్లారిటీ ఇవ్వ నువ్వు.
ఆమె ఒకరోజు ఉండి ఇట్లా ఫోన్ చేసి ఇట్లా డబ్బులు కావాలని అడిగింది.
నిన్న?
నన్ను నేనుండి సరే ఎందుకని అడిగిన.
ఓకే.
ఆమె ఉండి పని ఉందన్న. సరే ఇట్లా కాదని నేను రూమ్ బుక్ చేస్తా అని నేను అన్నా.
ఏ డబ్బులు రూమ్ బుక్ చేస్తే తప్ప ఇవ్వవా వారిని? అమ్మాయి డబ్బులు అడిగింది అంటున్నావు, డబ్బులు ఇవ్వడానికి ఓయో రూమ్కి వెళ్ళావా? మళ్ళీ అదో డబ్బులు దండగా.
ఎంత అడిగింది?
ఆమె ఫిఫ్టీ థౌసండ్ అడిగింది.
దానికి రూమ్ బుక్ చేసి సీక్రెట్గా ఇద్దాం అనుకున్నావా?
ఏం లేదు, ఆమె ముందు అర్జెంట్ కావాలంటే నేను ఉండి రూమ్ రూమ్కి రమ్మని నేను అన్నా. సరేనా మొన్న
నువ్వేమన్నా అక్కడ రెంట్ తీసుకుని అందులోనే ఉంటున్నావు ఏంటి?
కాదు, ప్రతిసారి అమ్మాయి డబ్బులు అడిగినప్పుడల్లా ఓయో రూమ్కి రమ్మంటారా మీరు? నిజంగా యాభై వేలు ఇచ్చే కెపాసిటీ నీకు ఉందా?
ఉంది ఉంది.
ఇచ్చావా ఇవ్వలేదా ఇంతకీ?
ఇంకేవ్వలేదు, ఇవ్వలేదు.
ఈలోపు ఈయన వచ్చాడా?
వచ్చేసారు.
ఇంకేమైనా జరిగిందా మీ ఇద్దరి మధ్యన?
ఇంకేం జరిగింది?
మరి అతను ఏవో వీడియోలు తీసి దాచిపెట్టుకున్నాడంటే భద్రంగా. నిజంగా ఏం జరగలేదా?
ఏం జరిగింది?
మీ ఇద్దరి మధ్యన అటువంటి సంబంధం ఏమీ లేదా?
ఏం లేదు, అంతే.
ఓన్లీ చిన్ననాటి ఫ్రెండ్స్ అంతే. మరి మీ దొంప దగ్గర ఎక్కడన్నా కూర్చున్న డబ్బులు ఇవ్వచ్చు కదా. ఓ
ఓయో రూమ్ లో డబ్బులు ఎందుకు ఇస్తానన్నావు అది చెప్పు, మా ఆడియన్స్ ఊరుకోరు. ఓయో రూమ్ లో డబ్బులు ఇవ్వడానికి కూడా వెళ్తారా అని చెప్పమ్మా. నీ ఉద్దేశం దురుద్దేశం అయితే ఉందా? ఆ పిల్లకి యాభై వేలు ఇచ్చేసి నొక్కేద్దాం అనుకున్నావు కదా, అది నీ బెస్ట్ ఫ్రెండ్. ఓయో రూమ్ లో మహిమ అలా ఉంటది నాన్న, అర్థమవుతుందా? నువ్వు ఇక్కడ మాకు అబద్ధాలు చెప్పడానికి చూసావు. సరే మీ అమ్మ కరెక్ట్ కాదు, మీ అమ్మ సరిగ్గా చూసుకోలే, నీ నీ కెరియర్ నీకే నీ గురించి నువ్వు జాగ్రత్త పడాలి కదమ్మా. ఏ ఆ అబ్బాయిని చేసుకుంటావా ఇప్పుడు?
చేసుకోవు. ఓయో రూమ్ కి యాభై వేలు ఇవ్వడానికి పిలిచిన వ్యక్తి ఏం చేస్తాడన్న బేసిక్ సెన్స్ కూడా లేదా నీకు? ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయితే మాత్రం.
ఏ రోజు తన ఆ ఉద్దేశంతో చూడలేదు.
ఇప్పుడు ఆ ఉద్దేశంతోనే చూశాడు.
ఇప్పుడు లోకం అంతా అదే చూస్తుందమ్మా, అదే ఉద్దేశంతో చూస్తుంది.
యాభై వేలు ఇవ్వడానికి ఓయో రూమ్ కి పిలిస్తే ఊడు వెళ్ళిపోయావా కక్కుర్తిపడి?
కానీ నీకు ఎందుకమ్మా డబ్బులు? ఎందుకు యాభై వేలు?
మీ అమ్మకి ఇవ్వడానికా, ఈయన్ని వదిలేయడానికా?
అప్పు ఉందండి.
అప్పులు ఉన్నాయి.
ఇదంతా జరగలేదమ్మా, వాడు యాభై వేలు ఇవ్వలేదు, ఏమీ జరగలేదు. ఈ ఇతన్ని ఎప్పుడు వదిలేద్దామని నువ్వు అనుకున్నావు? అంటే ఇంకా ఎంత టార్చర్ పెట్టిన తర్వాత సురేష్ కరెక్ట్ వ్యక్తి కాదు అని ఎప్పుడు అనుకున్నావు? ఇప్పుడు అతనికి అడ్డంగా దొరికినప్పుడు వెళ్ళిపోయావు మీ అమ్మ ఇంటికి. ఒకప్పుడు ఇది దొరకలేదు, ఈ ఓయో రూమ్ సన్నివేశమే జరగలేదు. ఎంతకాలం సురేష్ యొక్క టార్చర్ని భరించిన తర్వాత మీ అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకున్నావు? సురేష్ దగ్గర ఉన్న టార్చర్ కంటే మీ అమ్మ దగ్గర ఉన్న నీ పరిస్థితే బెటర్ కదా. ఊరికనే మనలో మనం మాట్లాడుకుందాం, అమ్మ నన్ను ఏటీఎంలో వాడుకుంది, డబ్బులకు వాడుకుందంటే, నువ్వు ఏటీఎం లాగా వాడుకునే పని ఏజ్ వచ్చేంత వరకు నిన్ను పెంచి పోషింది సింగిల్ హ్యాండెడ్గా మీ తల్లే కదా. ఎందుకు ఈరోజు ఆవిడ మీద ఒక ధిక్కార స్వరం ఎందుకు వినిపిస్తున్నావు, ఒక వ్యతిరేకత ఎందుకు చూపెడుతున్నావు? అందుగురించే కదా చింటూ లాంటి వాళ్ళు, సురేష్ లాంటి వాళ్ళు అడ్డంగా దొరుకుతున్నారు నీకు. ఏమ్మా కాదు, ఎప్పుడు వచ్చేద్దాం అనుకుంటున్నావు సురేష్ దగ్గర నుంచి? ఎప్పుడు వద్దాం అనుకున్నావు? ఇంకొంతకాలం వెయిట్ చేద్దాం అనుకున్నావా మారుతాడేమో అని?
ముందు ముందు మారుతాడేమో, పెళ్ళైన పెళ్ళి ఇంట్లో చెప్పి.
పిల్లలే పుట్టరని చెప్పేసి అన్నావు కదా, ముందు ముందు మారినా నీకు పిల్లలు పుట్టకుండా పర్వాలేదా? ఆయన మంచిగా ఉంటే చాలా.
పిల్లల కోసం అనుకోలేదు, పిల్లలు కావాలంటే బయట నుంచి అయినా తీసుకొచ్చుకోవచ్చు అని అనుకున్నా. కానీ ఫస్ట్ లో చాలా బాగా చూసుకునేవాడు. తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత తన నిజ స్వరూపం కొంచెం కొంచెం టార్చర్ బయటపడ్డది.
సో నువ్వైతే అతను వద్దనుకుంటున్నారు, అది కంక్లూజన్.
ఇంత అనుమానించిన వ్యక్తితో ఎలా ఉంటుంది? మనం కష్టపెట్టినా ఏం కాదు, కానీ
అనుమానం పక్కన పెట్టు, అనుమానం అనేది కాదు ఇక్కడ. అతనికి సెక్షువల్ పొటెన్సీ లేకపోవటం వల్ల నిన్ను బయట పోనివ్వకుండా నీమే టార్చర్ పెట్టి ఈ రోజు కాలుస్తున్నాడు అంటే కనుక రేపు పొద్దున పేక్ కోసినా కూడా ఆశ్చర్యపడక్కర్లే. ఏం తమ్ముడు ఏం చేద్దాం అని నిన్ను అడగవలసిన అవసరమే లేదు. కావాలా అమ్మాయి నీకు?
చింటూ, నువ్వు చెప్పాల్సిన ఆన్సర్ చెప్పేసి నువ్వు వెళ్ళొచ్చమ్మా ఇక్కడ నుంచి. వెళ్ళు వీళ్ళు మాట్లాడుకోవాల్సింది వీళ్ళిద్దరు.
వెళ్ళయ్యా బాబు.
తిగతగా ఉన్నాడు ఈ అబ్బాయి.
అందరూ ఎంతగానే ఉన్నారు మేడం.
ఏంటమ్మా?
ఏం ఏమన్నా ఇప్పుడు మీరు చెప్పండి ఏంటో సురేష్ గారు.
ఆ అమ్మాయికి ఇష్టం లేదు మీతో ఉండటం, మీరు టార్చర్లు పెడుతున్నారు, అది ఓకేనా?
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.